ఇప్పుడు మా సినిమాకి సంబంధించిన ముగ్గురు విషయాలు మాట్లాడాలనండి, ముగ్గురు గురించి. ఫస్ట్ ఒక స్నేహితుడు కొరటాల శివ నాకు ఒక చిన్న మాట ఇచ్చాడండి. ఒక సినిమా చేద్దాం అన్నయ్య అని అన్నాడు. ఆ ఒక్క చిన్న మాట మీద ఇంత పెద్ద సినిమా చేసేసాడు నా కోసం. Thank you Shiva గారు. వాల్యూస్ని అంటే అది చూయిస్తూ సినిమాలు తీస్తాడు, కానీ ఆ మనిషిలో కొన్ని వాల్యూస్ ఉన్నాయి కాబట్టి తీయగలుగుతాడని నేను అనుకుంటున్నాను. Just on one word Shiva గారు, మీరు నాకు ఇచ్చిన ఒక్కటే ఒక మాట మీద ఈ సినిమా తీశారు. మీరు వెళ్ళి చరణ్ గారితో మాట్లాడారు, చరణ్ గారు ఇమీడియట్గా ఓకే అన్నారు. తర్వాత చిరంజీవి గారితో మాట్లాడారు మీరు. So I'm indebted to you, thank you so much. రెండో వ్యక్తి శివ నా స్నేహితుడు అన్నాను. రెండో వ్యక్తి నాకు ఒక ప్రియమైన తమ్ముడు దొరికాడు సినిమాతో, అది చరణ్ గారు. అసలు శివ గారు వెళ్ళి ఒక మాట చెప్పగానే అసలు ఏం ఆలోచించకుండా, ఆయన సినిమాలు తీస్తాడా, రెగ్యులర్ ప్రొడ్యూసరా, అది ఏం ఆలోచించకుండా శివ గారు నిరంజన్ గారు అయితే ఓకే చేసేద్దాము, నేను నాన్నగారు కూడా మాట్లాడేస్తాను, చేసేద్దామని అన్నారు. అది ఒకటి. రెండోది సినిమాలో ఒక రోల్, ఫస్ట్ శివ గారు చరణ్ గారిని కూడా సర్ప్రైజ్ చేస్తారు. ఇది అందరు తెలియని విషయం. స్టోరీ నరేషన్ అని వెళ్ళి చెప్పినప్పుడు చిరంజీవి గారి సినిమా అని చరణ్ గారు వింటుంటే మధ్యలో సడన్గా చరణ్ గారి క్యారెక్టర్ వచ్చేసింది. సడన్గా కన్ఫ్యూజ్ అయిపోయారు చరణ్ గారు, ఇదేంటి నా క్యారెక్టర్ వచ్చింది ఏంటి అంటే శివ గారు చెప్పారు ఒక చిన్న క్యారెక్టర్ ఉందండి అంటే ఇమీడియట్గా తను ఓకే చేసి చేశాడు. ఇన్ఫ్యాక్ట్ సినిమా చూసినప్పుడు I don't want to speak about the film అంటే రిలీజ్ అవుతుంది, మీరు చూసినప్పుడు I think you will see what his performance was. And I'm so happy this is coming after Triple R, not because Triple R is such a big hit, it's the biggest hit ever. దా అది కాకుండా ఫ్యాన్స్ కూడా ఎవరు కూడా ట్రిపుల్ ఆర్లో చరణ్ని చూసిన తర్వాత ఈ సినిమాలో ఏమాత్రం తగ్గడండి, ఒక లెవెల్ పైకే పెరుగుతాడు అనుకుంటున్నాను. Thank you Charan for the performance and being with us. ఇంకా లాస్ట్ అండి, మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ నా కోసం, మా పెద్దన్నయ్య చిరంజీవి గారు. ఈ సినిమాకు ముందు పరిచయం లేదు నాకు, ఈ సినిమాతోనే పరిచయం. ఫస్ట్ టైం పరిచయం అయినప్పుడు ఇంత పెద్ద సూపర్ స్టార్ సార్, మీకు గుర్తుండకపోవచ్చు, నైన్టీన్ నైన్టీ నైంటీ వన్లో మా ఊర్లో థియేటర్ ఓపెన్ అయిందండి. మీరు థియేటర్ ఓపెనింగ్కి నిర్మల్కి వచ్చారు. నిర్మల్కి వచ్చినప్పుడు ఒక నాలుగు లక్షల జనం వచ్చారు, రోడ్లన్నీ ఫుల్, ఒక పాలిటీషియన్కి వచ్చినట్టు. అప్పుడు అనుకున్నాను చిరంజీవి గారు ఇంత పెద్ద స్టార్, చిన్నప్పటి సినిమాలంటే పిచ్చిగా సార్ మాకు, ఏదో ఒక రోజు చిరంజీవి గారిని కలవాలి అని అనుకున్నాను. అది మీతో సినిమా తీసే అవకాశం నాకు కలిగించారు. Thank you so much sir. And సినిమాలో కూడా సార్ మాకు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అందరూ మాట్లాడుతుంటారు స్టార్ రెమ్యూనరేషన్స్ అవి ఇవన్నీ. ఒక మాట నేను చెప్పాలనండి, ఒకటి ఏంటంటే ఈ సినిమాలో నాకు మా డైరెక్టర్ కానీ హీరోలు కానీ, సో అది చాలా తప్పు ప్రచారం జరుగుతోంది that actors remunerations అంటారంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నా దగ్గర అసలు డబ్బు తీసుకోకుండా సినిమా చేశారంటే సినిమా మీదనే చేశారు. సినిమా రానివ్వండి, వచ్చిన తర్వాత సినిమా ఎలా ఉంటుందో చూద్దాం, ఆ తర్వాత మేము తీసుకుంటామని అంతా నాకు సపోర్ట్ చేసిన both my actors and my director, I'm deeply thankful to you.
Sir, last one other thing that I want to say is, Prasad గారు మాట్లాడి సినిమా ఇండస్ట్రీని కాపాడింది చిరణ్ గారు, చిరంజీవి గారు అని అన్నారు. నేను కంప్లీట్గా ఏకీభవిస్తానండి మీతోని. కానీ ఇంకొక విషయం చెప్పాలంటే మీకు నేను, మా తెలంగాణలో సినిమాలు అంత పాపులర్ ముందు ఉండేవి కావు. ఆంధ్రాలో సినిమాలు బాగా ఆడేవి. తెలంగాణలో ఆంధ్ర తెలంగాణకు ఒక ట్వంటీ పర్ ఆంధ్రాకి ట్వంటీ పర్సెంట్ బిజినెస్ ఉండేది మాది. ఫస్ట్ వన్ క్రోర్ బిజినెస్ చేసిన సినిమా చిరంజీవి గారిది. First two crores, first three crores, first four crores, first five crores అన్ని బిజినెస్లు చేసింది చిరంజీవి గారే. ఒక ఊర్లో ఒక థియేటర్, రెండు థియేటర్లు ఉంటే ఐదు థియేటర్లు, ఆరు థియేటర్లు అయ్యాయండి. సో సినిమా ఇండస్ట్రీ ఈరోజు ఈ స్టేటస్లో ఉంది. ఒక pan India cinema, Telugu cinema ఆలోచించగలుగుతుంది అంటే అన్ని థియేటర్లు ఉండడానికి కారణం చిరంజీవి గారు మీరేనండి. This is something that I'm talking as a film exhibitor. I have two cinema theatres. మీ సినిమాల మీద మేము థియేటర్లు ఎంత బాగా ఆడినాయో మాకు తెలుసు. So I think whole film industry really owes a lot of gratitude to you, sir. Thank you so much అండి.
Thank you so much Niranjan గారు అండ్ అన్వేష్ గారు.